కాంగ్రెస్ హామీల్లో కీలకమైనది రుణమాఫీ. అధికారంలోకి రాగానే తక్షణం బ్యాంకు రుణాలు మాఫీ చేస్తామని నాడు హస్తం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అధికారంలోకి వచ్చాక ఆ మాటే మర్చిపోయింది. మరోవైపు రైతులకు నోటీసులు పంపుతున్నాయి బ్యాంకులు. లాయర్ నోటీసులు చూసిన రైతులకు నోటి మాట రావడం లేదు. రేవంత్ సర్కార్ చేస్తున్న రుణమాఫీ చేస్తానన్న రుణమాఫీ చేయకపాయే, ఇస్తానన్న రైతు భరోసా ఇవ్వకపాయే, మరెందుకు ఈ గోస? ఆ మాత్రం చేతగానోళ్ళు ఈ విషయాన్ని ముందే చెప్పవచ్చు కదా అని మండిపడుతున్నారు రైతులు. నమ్మించి గొంతు కోసే వ్యవహారం ఇదంటూ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ బాధలు ఎవరికి చెప్పుకోవాలని ప్రశ్నిస్తున్నారు. రైతులంటే ప్రభుత్వానికి ఎందుకింత చులకన అని అడుగుతున్నారు. పారిశ్రామికవేత్తల వేల కోట్ల రుణాలు వేత్తలకు వేల కోట్ల రుణాలు రుణాలను ఇట్టే మాఫీ చేసే ప్రభుత్వాలు దేశానికి అన్నం పెట్టే రైత రైతన్నల విషయంలో మాత్రం ఎందుకు పట్టించుకోవడం లేదని నిలదీస్తున్నారు.
మాఫీ చేశారు.
ఇట్లా ఉంది పరిస్థితి. సో కాబట్టి ఒక రైతు డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ ఉన్నాయి, ఇందులో ఉన్నాయి, ఈ దీనికి సంబంధించి ఉన్నాయి, చూడొచ్చు మీరు. సో ఇట్లా ఉంది వ్యవహారం.